geethanjali ప్రస్తుతం ఏపీలో మారుమ్రోగుతున్న పేరు. ఆ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన పేరు. తెనాలికి చెందిన ఈ వివాహిత మృతి వ్యవహారం ఆ రాష్ట్ర అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధానికి కేంద్రంగా మారింది. సోషల్ మీడియా వార్కు కారణమవుతుంది. టీడీపీ ట్రోలింగ్ కారణంగానే geethanjali రైలు కింద పడి బలవన్మరణానికి పాల్పడిందని వైసీపీ అంటుండగా, అధికార పార్టీ అసత్య ప్రచారం చేస్తుందని సైకిల్ గ్లాస్ పార్టీలు ఆరోపిస్తున్నాయి. తాజాగా geethanjali మృతి కేసులో టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త పసుమర్తి రాంబాబును పోలీసులు అరెస్ట్ చేయడం మరింత చర్చనీయాంశంగా మారింది. గీతాంజలిది గుంటూరు జిల్లా తెనాలి. ఈ మధ్యనే వైఎస్ జగన్ ఇళ్ల పట్టాలను అందించడంతో ఆనందంతో ఓ వీడియో చేసి నెట్టింట్లో పోస్ట్ చేసింది. ఆ వీడియో కాస్త వైరల్ అయింది. అయితే టీడీపీ జనసేన కార్యకర్తల ఆ వీడియోను ట్రోల్ చేయడంతో తట్టుకోలేక ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్లు అధికార పార్టీ వైసీపీ చెబుతోంది. ముఖ్యమంత్రి కార్యాలయం సైతం geethanjali మరణం మీద స్పందించింది. ఆమె కుటుంబానికి 20 లక్షల రూపాయలు సహాయం అందిస్తామని తెలిపింది. ఇదే క్రమంలో ఆమె మరణానికి కారణమైన వారిని వదిలిపెట్టమని చెప్పింది. ఇక geethanjali మృతి కేసులో పోలీసులు సైతం దూకుడు పెంచారు. గీతాంజలిని ట్రోల్ చేసిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. తాజాగా టీడీపీ కార్యకర్త ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త పసుమర్తి రాంబాబును విజయవాడలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలుస్తుంది. గురువారం ఉదయాన్నే ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అయితే రాంబాబును స్టేషన్కి తరలించకుండా మరెక్కడికో తీసుకెళ్లారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. రాంబాబును మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నామని చెప్పి పోలీసులు ఊరు మొత్తం తిప్పుతున్నారంటూ మండిపడుతున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు రాంబాబును అదుపులోకి తీసుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులు సైతం ఆందోళన చెందుతున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వ పథకాలను పొగడడంతో తెనాలికి చెందిన geethanjali వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత ఆమె అనూహ్యంగా చనిపోవడంతో రాజకీయంగా దుమారం రేగింది. geethanjali మరణంపై అధికార వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేనల మధ్య సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధమే నడుస్తుంది. geethanjali మరణానికి కారణం మీరంటే మీరంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఈ క్రమంలో geethanjali కేసులో టీడీపీ కార్యకర్తను అరెస్ట్ చేశారు. మరికొందరిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.